నమో భగవతే వాసుదేవాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం దురదృష్టం పట్టడానికి గల కారణాల గురించి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నిద్ర లేచిన తర్వాత స్నానం చేయకుండా ఆహారమును స్వీకరిస్తే దరిద్రం కలుగుతుంది. నిద్ర లేచిన తర్వాత పక్క బట్టలు మడతపెట్టకపోవడం, మలమూత్ర విసర్జనలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా మంచంపై నిద్రిస్తే శనిపీడలు కలుగుతాయి. కత్తిరించిన గోళ్ళను, జుట్టును గృహంలో ఉంచడం వలన సంపదలు నశిస్తాయి. కాళ్ళు చేతులు శుభ్రపరచుకోకుండా ఇంట్లోకి రావడం వలన కష్టాలు వస్తాయి. చెప్పులు వేసుకొని ఇంట్లోకి రావడం వలన దరిద్రం కలుగుతుంది. శనివారం తలంటు స్నానం చేయకుండా ఉంటే దురదృష్టం కలుగుతుంది. తలస్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించడం వలన శనిగ్రహ దోషాలు సంభవిస్తాయి. చిరిగిన పాత బట్టలను వేసుకోవడం, చెట్టు కింద మూత్ర విసర్జన చేయడం, ఇంటి పైకప్పు మీద పనికిరాని చెత్తను మరియు ఇనుమును అలాగే ఉంచడం, విరిగిన వస్తువులను ఉపయోగించడం, గడపపై కూర్చోవడం, చెప్పులు మరియు బూట్లను తలక్రిందులుగా ఉంచడం, ఇంట్లో తుప్పుపట్టిన పాత తాళం కప్పులను అలాగే ఉంచడం, విరిగిన దువ్వెనతో దువ్వడం, ఇంటి ఆవరణలో ఇనుప వస్తువులను మరియు అపరిశుభ్రమైన వస్తువులను ఉంచితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. దేవాలయం నుండి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడగడం, కొనుగోలు సమయంలో వృద్ధులు లేదా పిల్లలతో ఎక్కువ బేరసారాలు ఆడడం, దేవాలయం నుండి ఖాళీ పాత్రలు వెనక్కి తీసుకొని రావడం, అంత్యక్రియలు ఊరేగింపును అధిగమించడం, పై కప్పుపై ఇనుప తీగను కట్టడం, తలుపు మీద దేవుడి ఫోటో పెట్టడం, గిన్నెలు అప్పుడే తోముకోపోవడం, ఇంట్లో మగవారు అందరూ ఒకేసారి క్షవరం చేసుకోవడం, నూనె ఉప్పు నేరుగా ఇతరుల చేతికి ఇవ్వడం, ఇంటి ముందు రాక్షసుడి ఫోటో ఉండడం, సాయంత్రం ఐదు తర్వాత ఇల్లు ఊడ్చడం, సూర్యోదయం అయిన తర్వాత కూడా నిద్రపోవడం, ఆవును ఎద్దును కాళ్ళతో తన్నడం, ఎదుటివారి పేదరికాన్ని చూసి ఎగతాళి చేయడం, అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారిపై కోపాన్ని ప్రదర్శించడం, శ్మశాన వాటికలో నవ్వడం, ఇవన్నీ దురదృష్టం పట్టడానికి గల కారణాలు. చీపురుని కాళ్ళతో తాకితే శనిగ్రహ దోషం కలుగుతుంది.